స్వప్న అయితే సేమియా చేస్తుంది. ఇంకా సేమియా చేయడం కోసం సేమియా అయితే వేయిస్తుంది.
ఈరోజు మా లక్ష్మీనాథ్ birthday ఉంది కాబట్టి సేమియా అయితే చేస్తున్నా. ఇంకా సేమియా అయిన తర్వాత మటన్ కర్రీ చేయాలి, రొట్టెలు చేయాలి. ఇంకా అన్నం అయితే చేసిన. ఇంకా నాకు వంటకు లేట్ అవుతుంది అని చెప్పి మా అత్తమ్మ అయితే రొట్టెలు చేస్తుంది అవతల కట్టెల పొయ్యి పైన.
నీకు ఇబ్బంది అవుతుందని అమ్మ రొట్టెలు చేస్తుందా? నువ్వు ఒకదానివి ఉన్నావా అని?
విజయ్ అయితే ఊరికెళ్ళింది.
విజయ్ ఊరికి వెళ్ళినందుకు ఇంకా స్వప్నకి ఇబ్బంది అవుతుందని అమ్మ రొట్టెలు చేస్తుంది. ఇంకా ఈరోజు ఇంట్లో మటన్ కర్రీ, సేమియా అవన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుందని అమ్మ రొట్టెలు చేస్తుంది. వేయించడం అయిపోయిందా?
అయిపోయింది.
పాలా?
పాలు కాగినవి, డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా.
ఒకసారి చూపించు. Okay, right. అంటే ఉడకాలి బాగా కదా?
ఉడకాలి.
స్వప్న కొంట వేయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పి అమ్మ అయితే రొట్టెలు చేస్తుంది. ఇబ్బంది అవుతుందని అమ్మ?
ఒక్కతే ఉన్నది కాబట్టి.
విజయ్ ఊరికి వెళ్ళింది కాబట్టి ఇంకా స్వప్నకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని చెప్పి అమ్మ రొట్టెలు చేస్తుంది. అయినా అమ్మ, ఎన్ని రొట్టెలు చేసినావు అమ్మ?
ఎన్ని?
మంచిగా అయినాయి అమ్మ రొట్టెలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఒకటి లాస్ట్ మాడిపోయింది అమ్మ. తొమ్మిది.
మాడిపోయింది.
తొమ్మిది అయినాయి అమ్మ. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది రొట్టెలు అయినాయి అమ్మ. తొమ్మిది రొట్టెలు అయినాయి అమ్మ.
ఇక ఒకటి చేస్తా.
ఇంకొకటి చేస్తే సరిపోతుంది అమ్మ లాస్ట్. లేతగానే ఉన్నట్టుంది కదా?
లేతనే ఉంది.
Mutton curry. Chicken తినొద్దని చెప్తుర్రు కాబట్టి మటన్ తీసుకొచ్చిండు తమ్ముడు కదా?
తమ్ముడు పొద్దుగాల అందుకే గుడికి పోయాడు.
అవునమ్మా, పొద్దున మనకు తెలియదు కదమ్మా తమ్ముని birthday ఈరోజు అని.
అవును.
కదారా? పొద్దున తమ్ముడు టెంపుల్కి పోయినప్పుడు మనం ఎందుకు పోతుండో తెలియదు అనుకున్నాము.
మర్చిపోయినాం birthday అని.
అవును, birthday అని తెలియదు కూడా అమ్మ. ఈరోజు గుర్తు లేకుండే.
కుక్కర్లో వేస్తున్నావా? కుక్కర్లో వేస్తే స్పీడ్ ఉడుకుతుంది కదా కొంచెం.
తొందర ఉడుకుతుంది.
ఉడికిన తర్వాత ఇళ్ళనే వేస్తావా కర్రీ?
ఇంట్లో చేయను,
కట్టెల పొయ్యి పైన వేస్తావా?
కట్టెల పొయ్యి పైన గిన్నెలో వేసా.
ఓకే.
కుండలో వేస్తున్నా, లేకపోతే మన ఇంట్లో కుండ ఉంది.
కుండలో బాగానే ఉంటుంది కానీ పిల్లలు తింటలేరు కదా.
అవును, కుండ కొంచెం కొత్త కుండ కదా, కొంచెం కుండ కుండ లాగా స్మెల్ లాగా ఉంటుంది.
ఏదో మట్టి స్మెల్ అక్కడ లైట్గా వస్తుంది రావడం వల్ల పిల్లలు తింటలేరు.
అవును.
మనకు బాగా అనిపిస్తుంది కానీ పిల్లలకు నచ్చతలేదు. ఓకే, మిక్సింగ్ అయింది బాగా. ఓకే, పెట్టేసి ఇంకేం వేస్తావు ఇందులో?
కొన్ని వాటర్ వేస్తాను.
కొద్దిగా వేయాలి అట్లా. పొగంత ఇతరులకు వచ్చేసింది కట్టెల పొయ్యిది.
కిటికీ మూసినా కదా ఇవతల గాలి వస్తుంది బయట నుంచి.
ఎన్ని విజిల్స్ రావాలి? కొంచెం లేతగానే ఉందంట కదా కర్రీ, కూర కర్రీ ఉంటుంది.
అవును, 3 విజిల్స్ అయితే అయిపోతుంది.
3 విజిల్స్ అయితే మస్తు అవుతాయి కదా. ఓకే.
పది స్పూన్.